నమస్కారం అండి. ఈ పెయింటింగ్స్ చూసారు కదా, ఎంత పీస్ఫుల్గా అనిపిస్తున్నాయో. సింపుల్గా వేసుకోవచ్చు అండి. గ్లాస్ బాటిల్స్ ఉంటాయి కదా, సో ఆ బాటిల్ ఫస్ట్ పెయింట్ కోట్ వేసి ఎండబెట్టిన తర్వాత మళ్ళీ టిష్యూ పేపర్ని అంటించి మళ్ళీ దానిపైన పెయింట్ వేయండి. ఫినిషింగ్ చాలా మంచిగా వచ్చింది చూడండి. సో దాని మీద పెన్సిల్తో డ్రా చేసుకోండి ఫస్ట్, అండ్ then దానిపైన పెయింట్ వేసుకోండి. ఎందుకంటే పెన్సిల్తో వేస్తే ఇన్ కేస్ రాంగ్గా ఏం పోయినా కూడా మనం కొంచెం అలా ఇలా రుద్దొచ్చు కదా, మంచిగా మంచిగా వేసుకోనికి ఛాన్స్ ఉంటుంది. ఇంట్లో పెట్టుకుంటే
మామూలుగా క్రాఫ్ట్ పెయింటింగ్స్ వేసే వాళ్ళకైతే ఇది ఆల్రెడీ తెలిసే ఉంటుంది. పింట్రెస్ట్లో కానీ క్రాఫ్ట్స్లో కానీ మామూలుగా పెయింటింగ్స్లో కానీ ఈ ఇమేజ్ అయితే జల్దీ కనిపిస్తుంది మనకు గూగుల్ చేయంగానే. సో దాన్నే తీసుకొని నేను వేస్తున్నాను, ఎందుకంటే చూద్దాం ఎలా వస్తుందో అనేసి. కానీ చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైమే వేసా కదా, అయినా కూడా చాలా బాగా వచ్చింది. ఇది లీఫ్ పైన బుద్ధుడు అండి. టేబుల్ పైన 2 పెట్టామంటే 2 బాటిల్స్ సూపర్ అనిపిస్తుంది. షోకేస్లో కూడా పెట్టుకోవచ్చు, టీవీ దగ్గర పెట్టుకోవచ్చు, డైనింగ్ టేబుల్ దగ్గర పెట్టుకోవచ్చు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఇన్కేస్ ఫ్లవర్స్ ఉన్నాయి ప్లాస్టిక్ అంటే అవి కూడా పెట్టుకోవచ్చు దానిపైన, మంచిగా అనిపిస్తుంది. సింపుల్ అసలు. ఎల్లో కలర్, ఒక బ్లాక్ కలరు, ఒక బాటిల్, టిష్యూ పేపర్ అంతే. అండ్ పెయింటింగు జీరో బ్రష్ ఉంటుంది కదా, దాంతో వేయండి. ఇది కొంచెం పెద్ద బ్రష్తో వేసామంటే మొత్తం అల్లకల్లోలం అయిపోతుంది. ఎందుకంటే థిన్గా రావాలి కదా లైను, సో జీరో దాంతో అయితేనే మంచిగా వస్తుంది. స్కెచ్తో అస్సలు వేయొద్దండి, స్కెచ్తో వేస్తే ఇన్విజిబుల్ అయిపోతుంది కొన్ని డేస్కి, ఫినిషింగ్ కూడా మంచిగా అనిపించదు. దీన్ని ఆల్రెడీ స్కెచ్తో వేసాను కానీ వెళ్ళిపోయింది, ఇన్విజిబుల్ అయిపోయింది. అందుకే నేను చెప్తున్నాను అన్నిసార్లు. అందుకే మళ్ళీ దీంతో పెయింట్తో వేస్తున్నా చూడండి, సూపర్ అనిపిస్తుంది. ఇన్ కేస్ మీకు ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలి అనుకుంటే కామెంట్ చేయండి. ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టినా మీకోసమే, మళ్ళీ బోర్ కొడుతుంటుంది కదా అనేసి. కానీ ఇన్ కేస్ మీరు వేసుకోవాలంటే కొంచెం అర్థమయ్యేలాగా ఉండాలనేసి నేను ఇదంతా పెట్టాను, లేకపోతే కట్ చేసి డైరెక్ట్ షార్ట్ లాగానే పెట్టేదాన్ని. చూడండి ఎంత నీట్గా ఉందో ఓవరాల్గా ఇది last image. Thanks for watching.